ఆహా కాదు. Hi friends, this is Lifestyle Quotations YouTube channel. ఇది గంజి. రాత్రిపూట మనం అన్నం వండుకొని గంజిని ఉంచుకొని ఒక నైట్ అన్న రాత్రి అన్న ఒకటేలే మమ్మీ.
నైట్.
పక్కన గంజిని పక్కన పెట్టుకొని, గంజి తీసి పక్కన పెట్టుకొని, చల్లారిన తర్వాత దాంట్లో కొంచెము అన్నం వేసుకొని, ఉప్పు వేసుకొని, ఎర్రగడ్డ పచ్చిమిర్చి వేసి పెట్టేసుకొని, ఉదయాన్నే నిద్ర లేచి అన్నం తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఎండాకాలం చల్లగా ఉంటుంది.
అయిపోయింది. అంతేలే
Cool cool.
Cool cool.
అంతేలే అంతేలే.
సమ్మర్ కదా, బాగుంటుంది మమ్మీ.
సమ్మర్ అదేరా, అంతే కరెక్టే.
బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది.
అంత రాగి పిండి జావ చేసి దాంట్లో పెడుతున్నారు.
ఇది రాగి జావకనే, రాగి జావతో పాటు ఇది మంచిది కదా.
Thank you for watching.
Thank you for watching Lifestyle Quotations.